అందరికీ ప్రైజ్ దలాడండి. మనం కొలసి పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదండి. అవును, కొలసి పత్రిక ఒకటో అధ్యాయము ఇవాళ ఇరవై ఎనిమిదవ వచనం. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అయితే అపోస్తుల పౌలు ఏమంటున్నాడంటే, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణులు చేయాలనేటటువంటి ఆశ కోరిక కలిగినటువంటి దైవజనుడు ఎవరు? మన అపోస్తుల పౌలు. ఆ సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాం. ప్రతి మనుష్యుని ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను మేము ప్రకటించుచున్నాము. ఎవరిని? యేసు క్రీస్తుని మేము ప్రకటించుచున్నాము అని అంటున్నాడు. అయితే కొందరు వింటున్నారు, మరికొందరట అనేకులు వినడం లేదనంట. ఫిలిప్పి మరి మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే అపోస్తుల పౌలు ఏమంటున్నాడంటే, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యారం పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. క్రీస్తు శిలువను గురించి అనేకులట ఎట్లా శత్రువులుగా, అవును ఇప్పటికీ మనం వింటూ ఉన్నాం కదా, సిలువనంట, ఒక మేకుతోటంట, ఆయన ఏంటి లాక్కోలేకపోయినాడంట, చనిపోయిన ఆయన శవాన్ని వీళ్ళు ప్రార్థిస్తున్నారు అని శత్రువులుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయితే ఆ రోజు కూడా ఈరోజు దైవజనులు ఏ విధంగా బాధపడుతున్నారు, ఓ సువార్థికులు ఏద ఏ విధంగా బాధపడుతున్నారు, ఆ రోజు కూడా అపోస్తుల పౌలు చాలా బాధతో ఆయన చూడండి ఏడ్చుచు విశ్వాసులకు చెప్తున్నాడు. ఎందుకు ఏడ్చుచున్నాడంటే ప్రతి ఒక్కరిని కూడా క్రీస్తులో సంపూర్ణంగా చేయాలని ఆశ, ప్రతి ఒక్కరు కూడా నరకములో పోవద్దని ఆయన యొక్క అభిలాష, ఆయన యొక్క ఆశ. దేవుని చిత్తము పరలోకంలో ఏ విధంగా ఉందో భూలోకంలో కూడా ఆ విధంగా చేయాలని, పరలోక రాజ్యముగా ఈ భూలోకాన్ని చేయాలని ఆయన యొక్క ఆశ. అందరూ దేవుణ్ణి స్తుతించాలని, అందరూ నిజ దేవుణ్ణి తెలుసుకోవాలని ఆయన యొక్క ఆశ. నాశనమే వారికి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకంలో నున్నదని, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొనుచున్నాము. అయితే మన నిరీక్షణ అయితే మనము కనిపెట్టుచున్నాము. ఆయన మన పౌరస్థితి అక్కడుందని మనము నిరీక్షిస్తున్నాము. కానీ కొందరైతే వారి కడుపే వారికి దేవుడంట, ఆ, భూ భూ సంబంధమైన వాటి అందే వారు మనసుంచుతున్నారంట. పాపం వారికి తెలియలేకపోతుందంట. ఇప్పుడు కూడా అనేకమైన సేవకులు, పరిచారకులు మరి వాక్యం చెప్పుచుండగా దాన్ని తిరస్కరిస్తున్నారు. పాపం వారికి తెలియదు. వారి కొరకు ప్రార్థించాలి. అన్ని ప్రతి ఒక్కరి కొరకు దేవుడు మరణించినాడు. మరి ఆ విషయము అనేకులకు ప్రేమతో చెప్పే బాధ్యత నీది, నాది. దేవునికి స్తోత్రం.